Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో నాన్ స్టిక్ దోశ పెనం క్లీనింగ్ చూపిస్తున్నానండి. అది కూడా ఒక్క రకంగా కాదు, 4 రకాలుగా చూపిస్తున్నాను. యూట్యూబ్లో చాలా రకాలుగా చూపిస్తూ ఉంటారు కదా, చూడగానే అబ్బా తెల్లగా వచ్చేసింది, క్లీన్ అయిపోయింది అనుకుంటుంటాము. అవన్నీ ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది ఈ వీడియోలో చూపించానండి. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. దీనికి చుట్టూ అంచుల వెంట నల్లగా వచ్చిందండి. ఇది పోగొడదామని చెప్పేసి నేనైతే సరే ఎటు నేను క్లీన్ చేస్తున్నా కదా వీడియో కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. చాలా వీడియోస్ చూసి యూట్యూబ్లో ఎప్పటి నుంచో ఉన్నాయి, అవి చూసి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి అది నేను వెంట వెంటనే ఎప్పుడూ అయితే ఈ బ్లాక్నెస్ పోయేటట్లు కొంచెం త్వరగానే క్లీన్ చేస్తూ ఉండేదాన్నండి. ఎక్కువ రోజులు అవ్వకుండా మనకు ఒక 2-3 రోజులు ఇంకా ఒకసారి జిడ్డు పట్టగానే సబీనా వేసి చేత్తో రుద్దేసినా పోతుంది. ఈసారి కొంచెం వీడియో కూడా చేద్దాము, మనకి పని చేస్తుందా లేదా అని ఎక్కువ రోజులు ఉంచానండి. ముందైతే స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వంట సోడా వేసుకొని దాని మీద వెనిగర్ వేస్తే ఈ విధంగా నురుగు నురుగ్గా వచ్చింది. దాని తర్వాత ఇలా వుడెన్ స్టిక్ తీసుకొని రుద్దాలని చెప్పారు. సరే అంత అలానే రుద్దేశానండి. ఆ రుద్దిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా వేయమని చెప్తే అలానే చేశాను. తర్వాత కిందకి దించి కూడా ఈ వుడెన్ స్టిక్తో రుద్దేస్తూ ఉన్నాను. కానీ నాకైతే పోవటం లేదండి. మామూలుగా టెఫ్లాన్ కోటింగ్ ఉండే వాటికి ఏమన్నా పోతుందేమో, దీనికైతే మాత్రం ఎంత రుద్దినా కానీ పోలేదండి. విమ్ లిక్విడ్ కూడా వేసి చాలా రకాలుగా ట్రై చేశాను, పోవటం లేదు. వాళ్ళైతే మరి చూపించగానే అట్లా పోతుందండి, ఎంత గారపెట్టిన పెనమైనా పోతుందని చెప్పేసి నేను అందుకనే ఇన్ని రోజులు ఉంచాను. నేను కూడా ఒక వీడియో తీద్దాంలే సరే క్లీన్ చేసేటప్పుడు అని చెప్పేసి. తర్వాత దీని మీద ఇంకో వీడియో చూశాను, కొంచెం రఫ్గా ఉండేది ఏదన్నా వేసి రుద్దేస్తే పోతుందని. నేను వీడియోల్లో ముగ్గులు వేస్తుంటా కదా, నా దగ్గర ముగ్గు ఉంది, ఆ ముగ్గు వేసి రుద్దేశానండి. అది కొంచెం బరకగా ఉండటం వల్ల కొంచెం వరకు పోయింది. తర్వాత ఇంకో వీడియోలో చూశానండి, మైదా పిండి వేసి ఊరికే ఒక 10 నిమిషాలు నానబెట్టేసి ఈ విధంగా వుడెన్ స్టిక్తో రుద్దేశారు. ఆ బ్లాక్ అంతా పోయి తెల్లగా వచ్చేసింది. ఇది ఇంకా బాగుంది కదా, ఈజీగా పోతుంది, మైదా పిండే కదా అని ఆ మైదా పిండి కూడా వేసి ట్రై చేశాను. చూడండి, దానివల్ల కూడా పోలేదు. ఏదో కొంచెం పై పైన ఉన్న బ్లాక్ వరకు పోయిందండి, ఆ జిడ్డు వరకు పోయింది, ఆ బ్లాక్ అయితే రాలేదు. కొన్ని వీడియోస్లో అయితే అసలు పెట్టగానే ఆ బ్లాక్ అంతా వచ్చేసినట్లు, ఆ చుట్టూ ఉన్న నలుపు అంతా పోయినట్లు చూపించేశారు. ఆ మైదా పిండికి కూడా పోలేదు. ఇంకా లాస్ట్లో ఫైనల్గా కోల్గేట్ టూత్పేస్ట్ చూపిస్తున్నారు కదా, అది కూడా ఎందుకు వదిలిపెట్టడం అని ఇది కూడా ట్రై చేశానండి. ఈ కోల్గేట్ టూత్పేస్ట్ రాసి స్టవ్ మీద పెట్టి వేడెక్కాక ఇలా వాటర్ పొయ్యగానే వచ్చేస్తుందండి నలుపు అంతా, కానీ నాకైతే రాలేదు. తర్వాత స్టవ్ మీద నుంచి దించి చిన్నగా స్క్రబ్బర్ పెట్టి రుద్దేస్తే చాలు పోతుందని చెప్పారు. చూడండి, స్క్రబ్బర్ పెట్టి రుద్దితే కొంచెం బ్లాక్ వచ్చింది. ఇంకా ఎక్కువ రుద్దితే ఈ కాపర్ కోటింగ్ కూడా పోయేటట్లుంది. అందుకని నేను ఇంకెంతటితో అయితే ఆపేసానండి. ఒకసారి పెనం క్లీన్ చేసేసి ఇంకెప్పటి నుంచి అలా అన్ని రోజులు ఉంచకుండా మనము డైలీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. టిష్యూ కానీ అలా పెట్టి తుడిచేసినా మనకు ఆ జిడ్డు అనేది పోతుందండి. 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. స్పాంజీ స్క్రబ్బర్తో ఊరికే ఆ జిడ్డు పోయేటట్లు. ఇన్ని రోజులు పెట్టేసి ఈ ప్రయోగాలన్నీ చేయడం అనవసరం అనిపించింది. చూడండి, ఇంతవరకు అయితే వదిలింది. ఫైనల్గా పెనం అయితే ఇలా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.